ఇటీవల ఏపీ ఇంటర్ బోర్డు ప్రకటించిన ఫలితాల్లో కాకినాడ శ్రీ ఆగస్త్య జూనియర్ కాలేజీ ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థిని కె ఛాయా చరిష్మా 466 మార్కులతో జిల్లా స్థాయిలో మొదటి స్థానం సాధించిందని శ్రీ అగస్త్య విద్యా సంస్థల అధినేత దొడ్డిపట్ల నాగేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ గుర్తింపు పొందిన మొదటి ఏడాదిలోనే జిల్లాలో మొదటి స్థానం సాధించడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పారు. తమ కళాశాలలో చదివే విద్యార్థులు మరింత మంది ఉత్తీర్ణులైనట్లు వెల్లడించారు. జూనియర్ ఇంటర్లో ఎంపీసీ విభాగంలో 470 మార్కులకు గాను 466 మార్కులు ఛాయా చరిష్మా సాధించిందని, దీనికి కారణమైన అధ్యాపకులను, సిబ్బందిని ఆయన అభినందించారు. అదేవిధంగా జూనియర్ ఎంపీసీలో పి హాసిని 463 మార్కులు, జూనియర్ బైపీసీలో వి సువర్ణలక్ష్మి 427 మార్కులు సాధించారని అన్నారు. సీనియర్ ఎంపీసీలో పి చాందిని రామశ్రీ 981 మార్కులు, సీనియర్ బైపీసీలో 984 మార్కులు సాధించడం పట్ల chairman Doddipatla Nageswararao, zonal principal Suresh, principal రాజశేఖర్లు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం జేఎన్టీయూకే విశ్వవిద్యాలయం vice chancellor professor GVR Prasad Raju Shri Agastya కళాశాల ఇంటర్ పరీక్షల్లో జిల్లా స్థాయిలో ప్రథమ ర్యాంకు సాధించడం పట్ల హృదయపూర్వకంగా అభినందించారు. ఈ విజయానికి కారకులైన అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, సిబ్బందికి చైర్మన్ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే వచ్చే నీట్ మరియు ఐఐటి పరీక్షల్లో తమ విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు సాధిస్తారని అన్నారు.
ఇప్పుడు ఇది ఎక్కడంటే మీకు ఫారెన్లోని.
84 out of 1000 score చేశాను. అండ్ నా ఎయిమ్ ఎంబీబీఎస్. సో నేను ఈ కాలేజ్లో ఉన్న ఫ్యాకల్టీ, ఇంకా టీచర్స్, ఇంకా మా చైర్మన్ సార్ అందరూ నాకు చాలా సపోర్ట్ చేయడం వల్ల ఈ స్టేజ్కి నేను ఎదిగాను. నా పేరెంట్స్కి కూడా నేను చాలా thanks చెప్తున్నాను. అండ్ రానున్న నీట్ ఎగ్జామ్లో కూడా రిజల్ట్ మంచిగా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ, టీచర్స్, మా పేరెంట్స్ అందరూ నాకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి.
అమ్మాయిలు అన్ని రంగాల్లో ముందంజలో ఉన్నారు. చక్కగా ఇందులో ఉన్న 5 మెంబర్స్లో ఇద్దరు బైపీసీ స్ట్రీమ్లో, ముగ్గురు ఎంపీసీ స్ట్రీమ్లో ఉన్నారు. వారికి చెప్పేది ఏంటంటే ఇంజనీరింగ్ స్ట్రీమ్లో జేఎన్టీ కాకినాడకి మంచి పేరుంది. అలాగే అమ్మాయికి కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ ఇంట్రెస్ట్ ఉంది. సో డెఫినెట్గా ముగ్గురు వచ్చే ఈఏపీ సెట్లో ఎగ్జామ్ బారాసి వాళ్ళందరికీ కూడా మన జేఎన్టీ కాకినాడలోనే ఇంజనీరింగ్ ముగ్గురికి కూడా వస్తే బాగుంటుందనే ఉద్దేశంలో వాళ్ళని ఎంకరేజ్ చేయడం జరిగింది. అలాగే ఇద్దరు బైపీసీ స్ట్రీమ్లో ఉన్నారు. నీట్ ఎగ్జామ్ కూడా ఉంది మేలో. సో వారు కూడా చక్కగా రాసి కాబోయే డాక్టర్స్గా, ఇంజనీర్స్గా వాళ్ళందరూ ఎదగాలని, వారు ఆ కాలేజీకి మంచి పేరు తీసుకురావాలని ఏఎల్ఏ గారు వచ్చారు, ప్రిన్సిపల్ గారు ఉన్నారు. వాళ్ళకి విద్యార్థులు చక్కగా తీర్చిదిద్దారు. ఈ పిల్లలందరికీ కూడా వెరీ ఆల్ the best చెప్తున్నాను. అలాగే వాళ్ళు డాక్టర్ అయినా ఇంజనీర్స్ అయినా వాళ్ళు ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అన్నది ఆ ప్రిన్సిపల్ గారు కానీ ఏలే గారు కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తే అది కూడా హ్యాపీగా ఉంటుంది.
2023-24 junior inter ఫలితాల్లో 466 out of 470 marks సాధించిన మా విద్యార్థిని ఛాయ చరిష్మా, 463 ఆశని మంచి రిజల్ట్స్ సంపాదించారు. దీంతో పాటుగా పాస్ పర్సంటేజ్ కూడా బాగా 95% వచ్చింది. సీనియర్ ఇంటర్ ఫలితాల్లో out of 1981, 980 senior inter ఫలితాల్లో మనకి మంచి రిజల్ట్స్ వచ్చాయి. పాస్ పర్సంటేజ్ కూడా సీనియర్ ఇంటర్ 99% వచ్చింది. సో బైపీసీ పరంగా junior inter 427 out of 440 and senior inter ఫలితాల్లో 984 పల్లవి. సో సీనియర్ ఇంటర్ బైపీసీ, జూనియర్ ఇంటర్ బైపీసీలో మంచి ఫలితాలు వచ్చాయని నేను శ్రీ అగస్త్య ఎడ్యుకేషనల్ సొసైటీ జూనియర్ కాలేజ్ చైర్మన్గా చెప్తున్నాను. So junior inter and senior ఇంటర్లో బైపీసీ 100% పాస్ పర్సెంటేజ్ వచ్చింది. సో నెక్స్ట్ రాబోయే మెడికల్ ఫలితాల్లో కూడా మా దగ్గర ఉన్న తక్కువ స్ట్రెంత్లోని ఎంబీబీఎస్ సీట్లు పర్సంటేజ్ పరంగా ఒక 40% మెడికల్ సీట్లు రాగలవని నేను కోరుకుంటున్నాను. సో ఎన్ఐటి అండ్ ఐఐటిలో కూడా ఆల్రెడీ ఎగ్జామ్స్ జరిగింది. ఎన్ఐటి అనేది దాంట్లో మనకి ఆల్రెడీ మనం సెలెక్ట్ అయిన వాళ్ళు 10 మెంబర్స్ ఉన్నారు. క్వాలిఫై అయిన వాళ్ళు 28 మెంబర్స్ ఉన్నారు అవుట్ ఆఫ్ 58 స్టూడెంట్స్లో. అది కూడా మంచి ఫలితాలు రాబోతుంది శ్రీ అగస్త్య జూనియర్ కాలేజ్ నుండి. తల్లిదండ్రులకి, టీచర్స్కి శ్రీ అగస్త్య యాజమాన్యం రుణపడి ఉంది. లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ నుండి out of 27 students 5 MBBS సీట్లు వచ్చాయి. దానికంటే బెటర్ రిజల్ట్ ఈ ఇయర్ వస్తుంది. Sir, JNTU vice chancellor sir కూడా మా పిల్లల రిజల్ట్స్ని అభినందించారు సార్. సో దానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you sir.